Hi, hello, welcome to my channel. నా పేరు అరుణ. నేను Harshi's Nutri Bite ద్వారా ఆరోగ్యకరమైన మిల్లెట్ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు మరియు మిల్లెట్ ఆధారిత స్నాక్స్ తయారు చేస్తాను. నా జీవితంలో నా ఇన్స్పిరేషన్ మా అమ్మ. చిన్నప్పటి నుండి ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతగా భావించిన మా అమ్మగారి స్ఫూర్తితోనే నేను మిల్లెట్స్ ప్రయాణం ప్రారంభించాను. మా అమ్మగారు మా ఫ్యామిలీలో ఆరోగ్యకరమైన ఆహారాలను ప్రోత్సహించేవారు. అదే నాకు మంచి శక్తిని ఇచ్చింది. My mom is my best inspiration. నా లక్ష్యం ఆరోగ్యకరమైన ఇంటి వంటలు అందరికీ చేరవేయడం. మిల్లెట్ లడ్లు మరియు ఇతర ఉత్పత్తులు పూర్తిగా న్యాచురల్గా తయారవుతాయి. Thank you for supporting my journey. మీకు ఆరోగ్యకరమైన టేస్టీ ఫుడ్స్ కావాలంటే హర్షీస్ న్యూట్రిబైట్ని ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ వెంటనే చేసి ఆర్డర్ ఇచ్చుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.